దర్శన్, శరణ్య, సమీర ఒక రెస్టారెంట్ దగ్గర ఉంటారు. అప్పుడు ఆనంద భైరవి దర్శన్ ఫోన్కి వీడియో కాల్ చేస్తూ ఉంటుంది. శరణ్య దూరంగా ఉంటుంది. దర్శన్ పక్కన షమీర ఉంటుంది. అప్పుడు దర్శన్, షమీర అమ్మ వీడియో కాల్ చేస్తుంది, శరణ్యను అడుగుతుంది, ఇప్పుడు ఏం చెప్పాలి అని దర్శన్ కంగారు పడుతూ ఉంటే షమీర కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అమ్మ అని చెప్పి అంటూ ఉంటే, నాన్న దర్శన్ ఎక్కడి వరకు వెళ్ళారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మధ్యలో ఉన్నామమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్య ఎక్కడా కనిపించట్లేదు అని ఆనంద భైరవి దర్శన్ని అడుగుతూ ఉంటే దర్శన్ కంగారు పడుతూ శరణ్య దగ్గరకు వెళ్ళి, శరణ్య అమ్మ నీతో మాట్లాడుతుందంట, వీడియో కాల్లో ఉంది అని చెప్పి ఫోన్ ఇస్తాడు. నా పక్కన షమీర ఉన్నట్టు అమ్మకు నువ్వు చెప్పొద్దు అని దర్శన్ శరణ్యకు ఫోన్ ఇస్తాడు. శరణ్య వీడియో కాల్లో ఉన్న ఆనంద భైరవిని చూసి హలో అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ శరణ్య ఏమైంది, ఎందుకు మొహం డల్గా ఉంది, అసలు నీ మొహంలో సంతోషం లేదు, కల లేదు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే, అత్తయ్య గారు ఇక్కడ అని శరణ్య అంటూ ఉంటే దర్శన్ షమీర నా పక్కన ఉందని చెప్పొద్దు అని చెప్పి శరణ్యను బెదిరిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.